హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో మటన్ బోటీని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలామందికి బోటీ అంటే ఇష్టం ఉంటుంది కదా, కానీ క్లీనింగ్ కష్టం అని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. మరి అలా కాకుండా ఇంట్లోనే ఈ బోటీని చిన్న చిన్న టిప్స్తో ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం మార్కెట్ నుండి ఇలా బోటీ తీసుకురాగానే ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. వెడల్పాటి బౌల్లో 1 కేజీ వరకు బోటీ తీసుకొచ్చాము. ఈ బోటీని ఎప్పుడు క్లీన్ చేసినా మా వారు క్లీన్ చేస్తారండి. నాకైతే క్లీన్ చేయడం సరిగా రాదని చెప్పేసి ఇలా తనైతే ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో బొంత, పేగులు, అలాగే దుబ్బ లాంటివి ఉంటాయి కదా. మరి చాలామంది ఒక బొంతను మాత్రమే హాట్ వాటర్లో వేసి మిగతా వాటిని ఇలా చన్నీళ్ళతో కడుగుతారు. అలా కాకుండా మనం ఇలా తెచ్చుకోగానే మార్కెట్ నుండి అన్నీ కూడా హాట్ వాటర్లో వేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు వీటినైతే గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని వాటర్లో ఉడికించుకోవాలండి. మనకి 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా వాటర్ అనేది ఎలా ఉందో. చాలా అంటే ఇందులో కచరా ఉంటుంది కదండి, అలాగే ఫ్యాట్ కూడా ఉంటుంది. సో అందుకోసమని హాట్ వాటర్లో వేస్తే అందులో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా పోతాయి కదా. సో 10 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా బొంతని ఇలా పైన చేత్తో ఇలా అంటే ఆ లేయర్ అంతా వచ్చేసేయాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోంచి అన్నీ ఒక్కొక్కటిగా తీసేసి మనం శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయితో అంటే వచ్చేయాలండి. అంత 10 నిమిషాల తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే తొందరగా అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది కూడా. చూసారు కదా, ఇలా బొంతనైతే స్పూన్తో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి మనం ఇలాగ ఇంట్లోనే. ఇలా మొత్తం ఒకసారి బొంతని క్లీన్ చేశాక చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా క్లీన్ అయిపోయింది కదా. ఇలాగే అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. బోటి మొత్తాన్ని 5 నుండి 10 నిమిషాలు హాట్ వాటర్లో ఉంచితే మనకి లోపలంతా పోయి చాలా ఈజీగా వచ్చేసింది. బొంత అయితే క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు మిగతావన్నీ బయటికి తీసేసి ఇంకా క్లీన్ చేసుకోవాలి. వీటిని వేడి నీళ్ళ నుంచి తీసాక ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇందులో ఉండే కచరా అంతా పోతుంది. అలాగే పెద్ద పేగులు, చిన్న పేగులు, ఇలా దొబ్బ లాంటివి ఉంటాయి కదా, అన్నీ కూడా చూస్తున్నారు కదా వాటర్ వేస్తే ఎలా అయ్యాయో. చాలా కచరా ఉంటుందండి లోపల, అందుకోసమని చాలా నీట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కటి ఇలా రివర్స్ చేసుకుంటూ దీనినైతే క్లీన్ చేసుకోవాలి. ఏదైనా కూడా మనం ఖచ్చితంగా రివర్స్ తీసే కడగాలండి. లోపల కచరా ఉండిపోతే చేదనేది ఉంటుంది చాలా కూడా. అలాగే ఫ్యాట్ కూడా ఉంటుందండి ఇందులో, కొవ్వు.
అలాగే పేగులని చూస్తున్నారా ఎలా కట్ చేసి కడుగుతున్నారో మా వారు. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఇలా కత్తెరతోనే రివర్స్ తీసేసి కూడా కడుగుతాము. కాకపోతే ఈసారి అక్కడే ఒకసారి క్లీన్ చేసి తీసుకొచ్చారు కాబట్టి లోపలంత కచరా ఏం లేదని చెప్పేసి ఇలా క్లీన్ చేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా కొవ్వు అనేది ఎలా ఉందో పైన. ఇలా ప్రతిదీ కూడా రివర్స్ తీసుకుంటూ దీనిని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మొత్తం కొవ్వంతా తీసేసాక ఇందులో కొంచెం కల్లుప్పు వేసేసి మళ్ళీ 2 సార్లు శుభ్రంగా కడగాలండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా ఇలా కట్ చేసి మరీ కడుగుతున్నారు. అలా నీట్గా చేసుకుంటేనే మనకి కర్రీ అనేది బాగుంటుంది. చూడ్డానికైనా తినడానికైనా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఏమీ లేదు లోపల. ఇలాగే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా పైన కొవ్వు తీసేసి అలాగే లోపల కట్ చేసి లోపలికి రివర్స్ చేసుకుంటూ కడగాలండి. అప్పుడే మనకి మంచిగా వస్తుందన్నమాట కర్రీ అనేది. చూస్తున్నారు కదా పైన కొవ్వు ఇదంతా తీసేసి దీనినైతే మంచిగా కడగాలి 2-3 సార్లు. చూస్తున్నారు కదా ఎక్స్ట్రా ఒకటి ఉంటే దాన్ని కూడా ఇలా క్లీన్ చేసి పెడుతున్నారన్నమాట. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. చాలా టైం పడుతుంది. మనం ఇంట్లోకి తెచ్చుకుంటే ఇలా ఒక 1 అవర్ పాటు దీనికైతే టైం కేటాయించాల్సి ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కానీ నీట్గా చేసుకోవాలి కదా, అది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే మొత్తం అంతా శుభ్రంగా కడిగాక కొంచెం కల్లుప్పు ఇంకా నిమ్మరసం వేసేసి ఇలా ఒకసారి మళ్ళీ కడిగారనమాట. ఈ బోటీకి నీళ్ళు అనేవి చాలా అవసరం ఉంటాయండి. ఖచ్చితంగా నీళ్ళతోనే పని ఎక్కువగా ఉంటుంది. అలా ఒక 4-5 సార్లు కడగంది అసలు బోటీ అనేది క్లీన్ అవ్వదు. ఇప్పుడు ఇలా అన్నీ రివర్స్ చేసేసి మనకి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ప్రతి ఒక్కటి చూసుకుంటూ కడగాలి ఖచ్చితంగా. ఇప్పుడు మొత్తం ఇలా కడిగాక మళ్ళీ ఒకసారి వాటర్ అనేది పడబోసి ఇంకా ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఫైనల్గా. అంతే అండి, మనకి బోటీ క్లీనింగ్ అనేది ఈజీగా అయిపోతుంది ఇంట్లో. చాలామంది ఎంత ఇష్టం ఉన్నా కూడా ఇలా క్లీన్ చేయడం కష్టం అని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనం ఇంట్లోనే అన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అంతే. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫైనల్గా ఇందులో కొద్దిగా నిమ్మరసం ఇంకా పసుపు వేసేసి కడిగి ఇంకా కర్రీ చేసేసుకోవడమే. చూసారు కదా మొత్తం అంతా క్లీన్ చేశాక ఇందులో ఎలా ఉందో బోటీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. క్లీనింగ్ వస్తే చాలు, చాలా రకాలుగా ఈ కర్రీని అయితే చేసుకోవచ్చు. మరి ఈ క్లీనింగ్ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.